మీ ఆలోచనల నుండి పుట్టిన నిర్ణయాలు మిమ్మల్ని మీ లక్ష్యం వైపు నడిపిస్తున్నాయా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ నిర్ణయాలు లక్ష్యం వైపు నడిపిస్తున్నాయి అంటే మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా శక్తివంతమైనవి, చాలా బలవంతమైనవి. మీరు జీవితంలో సక్సెస్ అవుతున్నట్టే లెక్క. మీ నిర్ణయాలు లక్ష్యం వైపు వెళ్ళలేకపోతే మీ నిర్ణయాలలో ఎక్కడో తప్పు ఉన్నట్టే లెక్క. అందుకనే ఒక్కసారి మన ఆలోచనల నుండి వచ్చే నిర్ణయాలు మన లక్ష్యం వైపు గురి చూసి కొట్టినట్టు వెళ్ళాలి. అటువంటి నిర్ణయాలు తీసుకోండి, జీవితంలో మీకు ఎదురుండదు, చాలా గొప్ప స్థాయికి వెళ్తారు. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది.